హలో ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నారు కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, కోడిగుడ్డు ఆమ్లెట్ తాలింపు చేస్తాను. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, నూనె పోసాను. ఇది ఆవాల నూనె ఫ్రెండ్స్. చూడండి ఎట్టున్నదో, బాగుంటుంది టేస్ట్. చేసుకొని చూడండి ఒకసారి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆవాల నూనెతో చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది, ఓకేనా? పచ్చిమిరపకాయలు వేసాను చూడండి, వేయించినాను. ఎర్రగడ్డలు వేసాను, వేయించుతాను చూడండి ఫ్రెండ్స్. అది ఏగనిచ్చిన తర్వాత బాగా ఏగాల. రొంత ఏగింది, రొంత ఏగించి కలిదిప్పినా. ఇప్పుడు పసుపు పొడి వేస్తాను చూడండి ఫ్రెండ్స్. పసుపు పొడి వేస్తాను ఇప్పుడు. అదే పసుపు పొడి వేసాను. కలిదిప్పేసి ఒక వేగనిచ్చేసి చూడండి ఫ్రెండ్స్, పసుపు పొడి వేసాను, ఏగుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఏగింది ఫ్రెండ్స్, ఓకేనా? టమాటాలు వేసాను చూడండి, టమాటాలు వేయాలా, వేసాను. ఇప్పుడు అవి ఏగుతాయి బాగా. ఏగిన తర్వాత మళ్ళా బాగా ఏగాలి. ఇప్పుడు బాగా ఏగిందనక మనం వేయకూడదు ఏమి. ఇప్పుడు బాగా ఏగితే బాగుంటుంది చూడండి. ఇప్పుడు ఏగింది. ఇప్పుడు కోడిగుడ్లు కొట్టు పోస్తాను చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చూడు, కోడిగుడ్లు కొట్టు వేసాను, ఓకేనా? చేసుకుని మాదిరి బాగుంటుంది. అవి జీలకర్ర ఆయిల్ వచ్చేసి, ఆవాల ఆయిల్ వచ్చేసి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఏగుతుంది ఫ్రెండ్స్. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఏగేసింది. నేను తింటాను పెట్టుకొని, చూడండి మీరు ఎట్లుంటుందో టేస్ట్ చెప్తాను చూడండి. క్రీము, కొబ్బోసు, కోడిగుడ్డు, కేఆర్, ఈ మూడు, దాంతోపాటు పక్కన ఒక ఐటమ్ ఉన్నది చూడండి, చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంటుంది చూడండి టేస్ట్. ఈ మూడు వచ్చులు, నాలుగు వచ్చులు అనుకో. ఇప్పుడు చూడండి, తింటాను, బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, చేసుకుని తినండి, బాగా టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. భలే ఉన్నది ఫ్రెండ్స్, ఎక్సలెంట్, సూపర్గా ఉన్నది, ఓకేనా? చూడండి, భలే ఉన్నది చూడండి ఫ్రెండ్స్, బాగున్నది, సూపర్గా ఉన్నది. ఇదో ఇంకొక వచ్చి వచ్చేసి దాంతోపాటు పెరుగు, పెరుగు పేరు పెట్టింది ఉన్నది, డబ్బాతో చేసింది ఫ్రెండ్స్ అది. చూడండి, తినేసిన తర్వాత అదో చూడండి, మళ్ళీ పెరుగు లాస్ట్లో తింటాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, okay okay friends, first time వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, నలుగురు షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చూస్తుంటే అందరూ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, ముఖ్యంగా సబ్స్క్రైబర్ కావాలి. Okay friends, bye.